హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి స్నాక్ ఐటెం చూపించబోతున్నా అండి. చాలా యమ్మీగా ఉంది, ట్రై చేయండి. ఈజీగా ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే మీకు కావాలంటే తెచ్చుకొని అయినా చేసుకోండి. టేస్టీ టేస్టీగా ఉంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే కాస్త సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇంకా ఎక్కువ మాట్లాడుకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి ప్రాసెస్ చూసేద్దామా? ఇదిగోండి ఇంగ్రీడియంట్స్. మూడు ఉల్లిపాయలు మీడియం సైజ్వి, చిన్న క్యాబేజీ అంటే పావు కేజీ ఉంటుంది, ఒకే ఒక్క బంగాళదుంప. వీటన్నిటిని నీట్గా పొడవు పొడవుగా సన్న సన్నగా, ఎంత సన్నగా వీలైతే, బంగాళదుంపని చూడండి ఎలా కోసానో అలా స్లైసెస్ నీ అంత పలుచుగా కోసుకోండి. ఇదిగోండి క్యాబేజీ ఉల్లిపాయలు మాత్రం పొడవు పొడవుగా పలుచుగానే కోసుకోండి. అవి కూడా కోసేసుకొని మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి, సరిపోతాయి. ఈ మూడు బౌల్లో వేసేసుకొని ముందుగా సాల్ట్ మాత్రమే వేసుకుంటున్నాను, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వేయట్లేదు ఈరోజు అయితే. ఇంకా సాల్ట్ వన్ స్పూను, కారం ఒక హాఫ్ స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మనకి పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంకా ఎక్కువ స్పైసీగా అనిపిస్తుంది కదా, అందుకని కారం తగ్గించాను అనమాట. మీరు మీ స్పైసీని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా ఇలా తడి అదే ఒత్తుతూ చక్కగా కలిపామంటే దానిలో ఉన్న తడి బయటికి రిలీజ్ అవుతుంది. ఇంకా ఆ తడి ఉన్నప్పుడు శనగపిండి ఒక కప్పు వేసుకున్నాను ముందుగా, సరిపోకపోతే ఇంకొక హాఫ్ కప్పు వేసుకోండి. నేను కూడా అలానే వేసాను. కలిపిన తర్వాత చూసుకొని ఇలా కలిపాక వాటర్ కొద్దిగా వేసుకొని నేను చూపిస్తాను టెక్స్చరు, అలా కలిపి పెట్టుకోండి. కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. వాటరు ఒక్క హాఫ్ టీ గ్లాస్ అంత పడుతుంది, ఎక్కువగా ఏం పట్టదు. హాఫ్ టీ గ్లాస్ వాటరు, ఇంకొక హాఫ్ కప్పు శనగపిండి కూడా వేసేసుకోండి. ఈరోజు నేను ఈ ఇది ఈ మిశ్రమాన్ని వడల్లా వేసుకుంటున్నాను. ఎప్పుడు పకోడీలు తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఒక్కసారి ఇలా వడల్లా కూడా ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా వస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నాను. హీట్కి అయితే ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. హీట్ అయిన తర్వాత లోలోకి మార్చేసుకోండి ఫ్లేము. ఇంకా వేసిన వెంటనే నల్లగా మాడిపోతాయి, లేకపోతే లోకి మార్చేసుకోండి. మొత్తం వడల్లా ఇలా చేత్తోనే వేసేసుకుంటున్నాను నేను. ఎప్పుడు పకోడీలు తిని బోర్ కొట్టు ఉంటుంది కదా, ఇలా ఒక్కసారి వడల్లాగా చేత్తోనే ఒత్తేసుకొని వేసుకోండి. వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి లోపల.
ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ క్యాబేజ్ బంగాళదుంప వడలు అయితే రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిందా? కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా నచ్చిన విధంగా ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా మారుస్తూ చేసుకుంటూ తినండి. మన టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్ బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు తినని ఇంగ్రీడియంట్స్ బా క్యాబేజ్ అంటే ఇలా తినగలిగేలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఎంత ఇష్టంగా తింటారో మా పిల్లలు తిన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. నార్మల్గా వాళ్ళు వెజ్జీస్ తినడం చాలా కష్టం అండి. ఇలాంటి నేను స్నాక్ ఐటెం చేసి పెడితే మాత్రం వద్దనకుండా మొత్తం ఖాళీ చేసేస్తున్నారు. మీరు అలానే ట్రై చేయండి, తినిపిస్తూ ఉండండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ నా వీడియోస్ చూస్తూ మీకు ఎలా వచ్చు మీకు ఎలా వస్తున్నాయో నా వంటలు అది కూడా వచ్చి వండిన తర్వాత నాకు కామెంట్స్లో పెట్టండి. ట్రై చేస్తున్నారో లేదో కూడా అది కూడా కామెంట్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి పాకు వడ అయితే సూపర్గా వచ్చింది, కాలుతుంది కదా. పొగలొచ్చే వడ తింటే నోట్లో వేసుకుంటే ఎంత యమ్మీగా ఉంటుందో ట్రై చేశాక నా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి కలర్ఫుల్ వడ, క్యాబేజీ బంగాళదుంప వడ. పకోడీ కాకుండా ఇలా వడలాగా కూడా ట్రై చేయండి. ఇదిగోండి లాస్ట్ టెక్స్చర్ అయితే ఇదన్నమాట. ఎంత బాగున్నాయో కదా, చూడ్డానికి కూడా, చూడటానికే కాదు తినడానికి కూడా సూపర్గా ఉన్నాయి. Bye friends.